హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం ఈ 2025వ సంవత్సరంలో dhanurmasam ఎప్పుడు ప్రారంభమవుతుంది, ఎప్పుడు ఎండ్ అవుతుంది, ఈ ధనుర్మాసంలో ఎవరిని పూజించాలి, ఎలా పూజించాలి, సంక్రాంతి నెలగంట ఎప్పుడు పెడతారు, అసలు నెలగంట పెట్టడం అంటే ఏమిటి, పెళ్లి కాని వారు ఈ మాసంలో పూజ చేస్తే ఎలాంటి ఫలితాలు కలుగుతాయి అనే విషయాలన్నింటి గురించి ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మీరు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో ముందుగానే వస్తుంది. dhanurmasam ఎలా మొదలవుతుంది అంటే, సూర్యుడు ధనుర్రాశిలో ప్రవేశించిన పుణ్యకాలాన్ని మనం ధనుర్మాసం అంటాము. ఈ ధనుర్మాసం ప్రారంభమయ్యే రోజునే మనం ధనుర్ సంక్రాంతి అంటాము. ప్రతి నెలలాగానే ఈ ధనుర్మాసం కూడా నెల రోజులు ఉంటుంది. ఈ ధనుర్మాసంలో శ్రీ మహావిష్ణువు మధుసూదనుడిగా, శ్రీరంగనాథుడిగా పూజలందుకుంటాడు. భగవంతుడినే భర్తగా చేసుకున్న ఒక భక్తురాలి కథనే ఈ తిరుప్పావై. ఆ భక్తురాలే అండాలమ్మ తల్లి. ఆమెనే గోదాదేవి అని కూడా అంటారు. ఈ ధనుర్మాసం 30 రోజులు కూడా తానే రచించిన పాసురాలతో అంటే కీర్తనలతో స్వామివారిని పూజించింది. దాని ఫలితంగానే శ్రీ మహావిష్ణువు శ్రీరంగనాథుడి రూపంలో గోదాదేవి అమ్మవారిని వివాహం చేసుకున్నాడు. ఈ గోదాదేవి రచించిన వ్రతమే అండి ఈ ధనుర్మాస వ్రతం. ఈ వ్రతాన్ని మార్గళి, శ్రీవ్రతం, కాత్యాయని వ్రతం ఇలా ఎన్నో పేర్లతో పిలుస్తారు. తిరుమలలో ఈ నెల రోజులు కూడా సుప్రభాతానికి బదులుగా తిరుప్పావై గానం చేస్తారు. గోదాదేవి ఈ నెల రోజులు కూడా శ్రీరంగనాథుడిని పూజించి ఆఖరి రోజు అంటే భోగి రోజున శ్రీరంగనాథుడిని భర్తగా పొందింది. కావున భోగి రోజున విష్ణుమూర్తి ఆలయాలలో పెద్ద ఎత్తున గోదాదేవి కళ్యాణం జరుగుతుంది. పెళ్లి కాని వారు గోదాదేవి కళ్యాణం చూసినా అందులో పాలు పంచుకున్నా కూడా వారికి వెంటనే వివాహం జరుగుతుంది. పెళ్లి కాని వారు ఈ వ్రతాన్ని ప్రత్యేకంగా ఆచరిస్తారు. అంతేకాకుండా ఈ ధనుర్మాసంలో ప్రతిరోజు కూడా శ్రీకృష్ణుడికి తులసిమాలను సమర్పిస్తే యువతులకు నచ్చిన వారితో వివాహం జరుగుతుంది. అలాగే ఈ ధనుర్మాసంలో కూడా ఉదయం సాయంత్రం దీపారాధన చేయడం వల్ల మహాలక్ష్మి అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది, దారిద్ర్యం దూరం అవుతుంది, సకల సుఖాలు కలుగుతాయి. ఇంతటి పవిత్రత కలిగిన ధనుర్మాసం ఈ 2025వ సంవత్సరంలో ఎప్పుడు వస్తుందో తెలుసుకుందాం. ఈ 2025వ సంవత్సరంలో ధనుర్మాసం డిసెంబర్ 16 మంగళవారం రోజున ప్రారంభమై జనవరి 14 బుధవారము భోగి పండుగతో ముగుస్తుందండి. ఈ రోజే గోదాదేవి కళ్యాణం కూడా చేస్తారు. ఈ ధనుర్మాసంలో శ్రీ మహావిష్ణువును నెల రోజులు పూజిస్తే ఆ శ్రీ మహావిష్ణువు అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. ఈ నెలంతా పూజ చేయడం కుదరని వారు కనీసం 15 రోజులు కానీ, 8 రోజులు కానీ, 6 రోజులు కానీ, అది కూడా లేనివారు కనీసం ఒక్క రోజైనా సరే భక్తి శ్రద్ధలతో నిష్ఠగా స్వామివారిని పూజిస్తే మనం కోరిన కోరికలన్నింటినీ కూడా నెరవేరుస్తాడని మనకి పురాణాలు చెబుతున్నాయి. అయితే ఇప్పుడు సంక్రాంతి నెలగంట పెట్టడం అంటే ఏమిటి, అసలు నెలగంట అంటే ఏమిటో తెలుసుకుందాం. సూర్యుడు ధనుర్రాశిలోకి ప్రవేశించడాన్నే సంక్రాంతి నెల పెట్టడం అంటారు. నెలగంట పూర్తయ్యేసరికి మనకి సంక్రాంతి పండగ వస్తుంది.
సంక్రాంతి నెలగంటని డిసెంబర్ 17 బుధవారం నుండి పెడతారండి.
ఈ సంక్రాంతి నెల పెట్టిన రోజు నుండి చుక్కల ముగ్గులు కాకుండా 4 గీతలతో వేసిన ముగ్గులను పెడతారు. ఇంకా ఈ ముగ్గులలో చంద్రుడిని ముగ్గుగా వేస్తుంటారు. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి కమెంట్ రాయండి. Thank you for watching. Please subscribe my YouTube channel.